ఇలా కుండపోతగా వర్షం వస్తే మా పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు, ఏం చేయాలి? హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Pratirojuvlogs. నా పేరు ఉషా. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్కి మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కే ముందుగా వస్తుందన్నమాట. ఇవాళ రాత్రి అండి, నైటు పన్నెండున్నర అయింది, అర్ధరాత్రి ఉరుములు మెలు మెరుపులతోటి పెద్ద కుండపోత వర్షం పడిందండి. మూడు గంటల సేపు వర్షం పడతానే ఉంది. కరెంటు పోవడంతో నేను స్టార్టింగ్లో వీడియో తీయలేకపోయాను. తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత అప్పుడు టైం రెండున్నర అయిందండి. అప్పటి వరకు క వాన పడుతూనే ఉంది. కరెంట్ ఇప్పుడే వచ్చింది, అందుకనేసి నేను చిన్న వీడియో ఇక్కడ తీస్తున్నాను అనమాట. మాది రేకుల ఇల్లు కావడంతో ఎప్పుడు వర్షం వచ్చినా నాకు చాలా ఆందోళనగా ఉంటుందండి. ఎందుకంటే వర్షం వస్తే పర్వాలేదు, గాలి వస్తేనే నాకు బాధగా ఉంటుంది. గాలి రాకుండా ఎంత వర్షం వచ్చినా నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే మాది పైన రేకుల ఇంట్లో మేము ఉంటాము. గాలి వస్తే ఇబ్బంది కదా రేకులకి, అందుకని గాలి రావద్దని అని నేను ఎప్పుడు ఎక్కడున్నా ఆ టైంకి ఒకవేళ నేను పనికి వెళ్ళిన తర్వాత పని దగ్గర ఉన్నా అదే నాకు పని మీద ఉండదండి. వామ్మో వర్షం పడుతుంది ఎలాగా, ఏంటి నా పరిస్థితి, మా ఇంటిని కాపాడు దేవుడా అని చెప్పి నేను భగవంతుడిని ప్రార్థిస్తూనే ఉంటాను. రేకులిల్లు అంటే అలా ఉంటుందన్నమాట. చాలా చోట్ల చూసాం కదా, అలాంటిదేవి జరగదు భగవంతుడి దయ వల్ల. కానీ మాకు మనసులో ఆందోళన అయితే ఉంటుంది, చాలా భయపడుతూ ఉంటాను నేను. రాత్రి పడిన కుండపోత వర్షానికి ఎంత భయం వేసిందంటే, ఒకవేళ మేము పని దగ్గర ఉన్నా కూడా పిల్లలు స్కూల్లో ఉంటే పర్వాలేదు, ఒకవేళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ ముగ్గురు ఎలా ఉంటారు, ఏం చేస్తున్నారు అని ఒకటే దిగులుగా ఉంటుంది. ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చూసుకుంటే మనం మనశ్శాంతిగా బయటికి వెళ్ళి పనులు చేసుకోగలుగుతాము. కానీ మాకు పెద్దవాళ్ళు ఉన్నా కూడా పిల్లల్ని ఎవరు పట్టించుకోరు. మా పిల్లలు ఒక్కళ్ళే, మేము పనికి వెళ్తే, నేను మా వారు పనికి వెళ్తే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ముగ్గురు పిల్లలు ఇంట్లోనే ఉంటారండి. అప్పుడు అలాంటప్పుడు మధ్యలో ఇప్పుడు వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి, కుండపోత వర్షం. మొన్న మధ్య అయితే తుఫాన్ వచ్చిందండి. తుఫాన్కి మూడు రోజులు వర్షం పడతానే ఉంది. మేము పనికి వెళ్ళాము, పిల్లలు ఇంట్లో ఉన్నారు, వర్షం పడిందని సెలవిచ్చారు. తర్వాత ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా మేమే వెళ్ళొద్దు, ఇంట్లో ఉండండి, ఇంత పెద్ద వర్షం వస్తుంటే ఎందుకు వెళ్ళేదని చెప్పి మేము ఇంట్లోనే ఉంచేసాం పిల్లల్ని. చూడండి క్లైమేట్ ఎంత మబ్బులు పట్టి బాగా చల్లగా ఉంది. ఇది రాత్రి వర్షం పడిందని చెప్పాను కదా, పొద్దున్నే తెల్లారిన తర్వాత తీస్తున్న వీడియో. రాత్రి కాస్త తీసాను వర్షం పడేటప్పుడు కొంచెం తగ్గిన తర్వాత. ఇప్పుడు చూడండి ఉదయం క్లైమేట్ అంతా ఎలా ఉందో, మూడున్నర వరకు వర్షం పడతానే ఉందండి నైటు. తర్వాత కాస్త తగ్గింది. ఇది పొద్దున్నే ఏడింటప్పుడు నేను తీస్తున్నాను అనమాట. నా పనులన్నీ పూర్తి చేసుకొని. ఏంటోనండి రేకులు ఇల్లు ఇల్లు ఉన్న వాళ్ళందరూ ఇలాగే భయపడతారు, మరి నా పిచ్చో ఏమో తెలియదు కానీ నాకు మాత్రం వర్షం వచ్చినా గాలి వచ్చినా చాలా ఆందోళనగా ఉంటుంది మా ఇంటి గురించి. చూసారు కదా, ఇదే మా ఇల్లు, పైన రేకులు అనమాట. నేను ఎప్పుడు ఎంతో కష్టపడి నేను మా వారు కట్టుకున్న ఇల్లు ఇది. నేను ముందే మన హోమ్ టూర్లో చెప్పాను, రూపాయి రూపాయి కూడబెట్టుకొని కష్టపడి కట్టుకున్న ఇల్లు అనమాట. ఒక్కసారి నేను పని చేయించలేకపోయాను, కొంత పని చేసి ఆపి వన్ ఇయర్ తర్వాత మళ్ళీ దీన్ని పూర్తి చేయడం అనేది జరిగిందనమాట. మనం ఎంతో ఇష్టపడి కట్టుకున్న అది పెద్ద బంగ్లా అయినా పూరి గుడిసైనా మనకి కష్టపడి కట్టుకున్న వాళ్ళకి ఆ విలువ అనేది తెలిసిద్ది అనమాట. మాకున్నంతలో మా ఇల్లు ఇది మేము కట్టుకున్నాము, చాలా కష్టపడి కట్టుకున్నాము. ఈ ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక్కడ ఉండడానికి నేను ఎంతో ఇష్టపడుతూ ఉంటాను. అలాగే అందుకే నాకు ఈ వర్షం వచ్చినా గాలి వచ్చినా చాలా భయపడుతూ ఉంటాను అనమాట. దేవుడు మా ఇల్లును కాపాడుతూనే ఉంటాడు నాకు తెలుసు. ఇవాళ నేను బంగాళదుంప వేపుడు, రసము, ఇంకా వంకాయ ఎగురు చేశాను. పిల్లల కోసం పులిహార కూడా కలిపానండి టిఫిన్కి. రాత్రి అన్నం బాగా మిగిలిపోయిందనేసి ఈ పూలదండలు రాత్రి నేను ఉతికి పెట్టాను అనమాట. నల్లగా అయిపోయినాయి, వర్షానికి తడిచి అట్లా గందరగోళంగా ఉన్నాయని. మా పిల్లలు స్కూల్కి రెడీ అయిపోయి పొద్దున్నే నిమ్మకాయ పులిహార అయితే తింటున్నారు. చూడండి, ముగ్గురు పిల్లలు రెడీ అయ్యారు. ఆడపిల్లలిద్దరికి జడేశాను. మా బొడ్డోడు కూడా స్నానం చేసి టిఫిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎలా అనిపించిందో ఒక కామెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని పూర్తిగా చూసిన అందరికీ thank you so much. Please subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. కామెంట్ చేయండి మరి వీడియో ఎలా అనిపించిందో. ఓకేనా? Thank you, bye friends.